మన ఇతిహాసాలు అరుంధతి నక్షత్రం కథ. సాధారణంగా వివాహాలలో అరుంధతి నక్షత్రం గురించి చెప్తుంటారు కదా, అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పరపురుషుణ్ణి కన్నెత్తి చూడని మహాపతివ్రత అరుంధతిపై అగ్నిదేవుడు కన్నేస్తాడు. హిందూ సాంప్రదాయం ప్రకారము వివాహ ఘట్టంలో వధూవరులు అరుంధతి నక్షత్రాన్ని చూస్తారు. అయితే చాలామందికి అరుంధతి నక్షత్రం గురించి అసలు తెలియదు. దాని నేపథ్యం ఏమిటనే విషయంపై చాలామందికి అవగాహన కూడా ఉండదు. పతివ్రత అనే పదానికి పర్యాయ రూపమే అరుంధతి. పతివ్రతల్లో ఈమె మొదటి స్థానంలో ఉంటారు. అందుకే నింగిలో చుక్కలా నిలిచిపోయింది. ఈమె ఎంతో అందగత్తె, మహాపతివ్రత. ఇసుకను అన్నంగా తయారు చేయగలరా? అరుంధతి గురించి చాలా కథలున్నాయి. అందులో కొన్ని వశిష్ఠ మహర్షి గురించి వినే ఉంటారు. ఆయన పెళ్లి చేసుకోవాలని అంతటా తిరుగుతూ ఉంటాడు. ఒకసారి ఒక గ్రామంలో కన్యలంతా అతన్ని చూడడానికి వచ్చారు. వశిష్ఠుడు కొంచెం ఇసుకను చేతిలోకి తీసుకున్నాడు. ఈ ఇసుకను ఎవరైనా సరే వండి అన్నంగా తయారు చేయగలరా అని అడిగాడు. అయితే ఆ గ్రామంలోని ఆ అమ్మాయిల్లోని ఎవ్వరూ అది సాధ్యం కాదు అని చెప్పారు. ఇసుక అన్నంగా మారింది. పక్క గ్రామం నుంచి వచ్చిన ఒక అందమైన ఆడపడుచు పైకి లేచి నిలబడుతుంది. నేను చేస్తానండి అని అంటుంది. వెంటనే పొయ్యి వెలిగించి దానిపై కుండ పెట్టింది. ఎసరు బాగా మరిగిన తరువాత అందులో ఇసుక వేసింది. ధ్యానం చేస్తూ వంట వండింది. ఇసుక అన్నంగా మారింది. వశిష్ఠుడికి కుండలోని అన్నం చూపించింది. ఆయన కూడా ఈ విషయం బోధపడలేదు. ఆమెనే అరుంధతి. పెళ్లి చేసుకుంటేనే తింటాను. తర్వాత ఆ అన్నం తినమంటూ అరుంధతి వశిష్ఠుడికి వడ్డిస్తుంది. కానీ ఆయన తినడు. నన్ను చేసుకుని నన్ను పెళ్లి చేసుకుంటేనే తింటాను అంటాడు. తర్వాత అరుంధతి తల్లిదండ్రులతో మాట్లాడతాడు వశిష్ఠుడు. వాళ్ళను ఒప్పించి అరుంధతిని పెళ్లి చేసుకుంటాడు. అరుంధతికి ఎంతో ఏకాగ్రత. ఒకసారి వశిష్ఠుడు తన కమండలం ఆమెకి ఇచ్చి బయటికి వెళ్తాడు. తాను వచ్చే వరకు కమండలం వైపు చూస్తూ ఉండమని చెప్తాడు. అరుంధతి తన భర్త వచ్చే వరకు దాన్నే చూస్తూ ఉండాలనుకుంటుంది. చాలా ఏళ్ళు గడిచినా వశిష్ఠుడు రాడు. అయితే అరుంధతి మాత్రం దాని వంకే చూస్తూ ఉంటుంది. పరపురుషుణ్ణి కన్నెత్తి చూడని మహాపతివ్రత. అయితే ఈ విషయాన్ని గ్రహించిన కొందరు దేవతలు, అమ్మా అరుంధతి, మీ ఆయన ఇన్నేళ్ళైనా తిరిగి రాలేదు, కాస్త ఇటు చూడమ్మా అంటారు. అయినా ఆమె చూపు మరల్చదు. కొన్ని ఏళ్ల తర్వాత వశిష్ఠుడు వచ్చి అరుంధతి అని పిలిస్తే అప్పుడు ఆయన వైపు చూస్తోంది. తన భర్తను తప్ప పరపురుషుణ్ణి కన్నెత్తి చూడని మహాపతివ్రత అరుంధతి.
ఇక అగ్నిదేవుడి ఎదుట సప్తఋషులు యజ్ఞం చేపడతారు. ఆ ఋషుల భార్యలపై అగ్నిదేవుడు మోజుపడతాడు. ఈ విషయాన్ని అగ్నిదేవుడి భార్య అయినటువంటి స్వాహాదేవి గ్రహిస్తుంది. ఆ ఏడుగురు భార్యల మాదిరి తానే రోజుకొక అవతారం ధరించాలని అనుకుంటుంది. రోజుకొక ఋషి భార్య అవతారం ఎత్తి తన భర్త అగ్నిదేవుడి కోరిక తీరుస్తుంది. ఇక చివరి రోజు తాను అరుంధతిని అనుభవించబోతున్నాననే ఆనందంలో ఉంటాడు అగ్నిదేవుడు. కానీ స్వాహాదేవి ఎంత ప్రయత్నించినా అరుంధతి అవతారంలోకి మారలేదు. అరుంధతి పెద్ద పతివ్రత కావడమే ఇందుకు కారణం. అందుకే ఆమె అరుంధతి నక్షత్రంగా మారి జగత్తుకు ఆదర్శంగా నిలిచింది. అరుంధతికి శక్తి అనే కుమారుడు ఉన్నాడు. శక్తి కుమారుడే పరాశరుడు, పరాశరుడు కుమారుడే వ్యాసుడు. అలా ఎంతో గొప్ప చరిత్ర కలిగినది అరుంధతి నక్షత్రం. అంటే ఇక్కడ అరుంధతిని ఎవరు కూడా కనీసం ఆమె రూపాన్ని కూడా మార్చలేనటువంటి పతివ్రత అన్నమాట. అలాగే ఆమె చూపు కూడా తిప్పకుండా తన భర్తను తప్ప ఎవరిని చూసే వ్యక్తి కాదు అని మనకి తెలుస్తోంది. అందుకనే అరుంధతి నక్షత్రంగా ఆకాశంలో వెలుగుతూ ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.